అందరికీ నమస్కారం. కథ పేరు అమ్మా నన్ను మన్నించు. రచించిన వారు విరించి గారు. ప్రపంచంలో చెడ్డ భార్య, చెడ్డ చెల్లెలు, చెడ్డ కూతురు ఉండవచ్చు. చెడ్డ తల్లి ఉండదు ఎవరికైనా. తల్లి బిడ్డని కొట్టినా తిట్టినా వాడి శ్రేయస్సుకే కానీ ద్వేషంతోనో పగతోనో కాదు కదా. డాక్టర్ ఇంజెక్షన్ మన మీద కోపంతో ఇస్తాడా? అమ్మ ఔన్నత్యం గురించి ఎన్ని కథలు కవితలు రాలేదు. అంతటి గొప్పమ్మ, నాకు జన్మనిచ్చిన అమ్మ ఈరోజు చావు బతుకుల మధ్య కొట్టు మిట్టాడుతుంది. ఇంటెన్సివ్ కేర్లో ఒంటరిగా మృత్యువుతో పోరాడుతుంది. నిశ్శబ్దంగా నిస్సహాయంగా బయట నిలబడటం మించి తను ఏమీ చేయలేకపోతున్నాడు. రోజూ పదివేలు కట్టటం ఆవిడను హింస పెట్టటం కాదు. డాక్టర్ని సరిగ్గా కనుక్కోండి పరిస్థితి ఏమిటో. సుధా ఉదయం నుంచి ఒకటే గొడవ. సరేలే అని అన్నాడు. కానీ తనకి కాలు చెయ్యి ఆడటం లేదు. చిన్నప్పటి నుంచి అమ్మ తనని ఎలా పెంచిందో పదే పదే గుర్తుకొస్తుంది. ఓ అన్నకు అక్కకు చెల్లెలికి తమ్ముడికి మధ్యలో పుట్టాడు తను. అటు అన్నలా పెద్దరికం లేదు, తమ్ముడిలా గారాబం లేదు. అయినా కూడా ఏ చీకు చింత లేదు. ఆ పల్లెటూరిలో ఏటి గట్టున తన బాల్యం ఆటపాటలతో గడిచిపోయింది. నాన్న ఓ చిన్న భూస్వామి. ఓ ఐదెకరాల మాగాణిలో పండి పండక ఎన్ని యాతనలు పడ్డాడో. తమకు ఏ లోటు రానిచ్చేవాడు కాదు. తమందరినీ కష్టపడి చదివించాడు. అమ్మేనాడు నాన్న మాటకు ఎదురు చెప్పి ఎరగదు. మండువా లోగిలి దాటి అమ్మ వీధి ముఖం చూడటం తనేనాడు చూడలేదు. నాన్నంటే అందరికీ భయం. అప్పుడు నాన్న ఒక్కడికే సైకిల్ ఉండేది. దానికి డైన్మో లైట్లు ఉండేవి. నాన్న సైకిల్ బెల్ వినిపిస్తే చాలు ఎక్కడ వాళ్ళక్కడ గప్చుప్. కొడుకులకి కూతుళ్ళకి అందరికీ పెళ్ళిళ్ళు చేశాక తనక వచ్చిన పనైంది అని అనుకున్నాడో ఏమో, ఒక రాత్రి అనాయాసంగా దైవ సాన్నిధ్యాన్ని పొందాడు. జన్మని జీవితాన్నిచ్చిన నాన్న పోయేనాటికి జ్ఞానానికి మించి తమకేమీ మిగిల్చలేదు. ఉద్యోగరీత్యా తలా ఒక ఊళ్ళో స్థిరపడ్డా అమ్మ మాత్రం తన దగ్గరే ఉండటానికి ఇష్టపడేది. పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళాలన్నా చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళినా ఒక నెల రోజులుండి వచ్చేసేది. వాళ్ళవి పెద్ద కుటుంబాలు కావటంతో పాటు తనక్కడ సౌకర్యంగా ఉండకపోవటం ఒక కారణమైతే తన స్వభావం మరొక కారణం. ఇంకో కారణం సుధా. తనైతే ఎప్పుడైనా అమ్మని విసుక్కున్నాడేమో కానీ సుధా అమ్మకి సకాలంలో అన్నీ చూసుకునేది. ఎనభై ఐదేళ్ల వయసులో కూడా తెల్లవారుజామున నాలుగు గంటలకే అమ్మ లేచి స్నానం చేసి దైవ నామస్మరణ చేసేది. ఉదయాన్నే నిద్రలేచి అమ్మకి ఫిల్టర్ కాఫీ తానే కలిపిచ్చేవాడు. దానికి అమ్మ ఎంతగానో మురిసిపోయేది. తను కొంతకాలంగా అమ్మని గమనిస్తూనే ఉన్నాడు. ఈ మధ్య అమ్మ సరిగ్గా ఆహారం తీసుకోవటం లేదు. వయస్సు రీత్యా ఆకలి లేదేమో అని అనుకున్నాడు తను. నాకు సహస్రపూర్ణచంద్ర దర్శనం అయిపోయింది కదా, ఇక నేను ఎంతో కాలం బతకలేనురా అని అంటూ ఉండేదమ్మ. తాతయ్య నానమ్మ తొంభై ఆరేళ్లు బతికారు, నువ్వేమీ కంగారు పడకు, ఇంకో పదేళ్లు గ్యారంటీ అని అంటూ ఉండేవాడు. అమ్మకి ఈ మధ్య ఏం తిన్నా కడుపులో నొప్పితో బాధపడుతుంది. అమ్మను నగరంలో పెద్ద డాక్టర్లందరికీ చూపించాక ఆఖరికి డాక్టర్ రావు గారి ఆసుపత్రిలో చేర్పించటం జరిగింది. ఏనాడు ఎవరి చేత చాకిరీ చేయించుకొని అమ్మకు అప్పుడే మొదటిసారిగా సేవ చేసే అవకాశం తనకొచ్చింది. రాత్రి పగలు పక్కనే ఉండి అమ్మకు సేవలు చేస్తూ ఉన్నాను. రకరకాల పరీక్షలతో నాలుగు రోజులకే అమ్మ మరీ నీరసించిపోతే తనే మంచం మీద మళ్ళా మూత్రాలు పట్టేవాడు. ఓ నాలుగు రోజులకి అన్న, అక్క, తమ్ముడు, చెల్లెలు అందరూ వచ్చారు. అప్పటినుంచి హడావుడి మొదలైంది. వచ్చిన మిత్రులు, బంధువులు నగరంలోని పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చెయ్యమని, త్వరగా కోలుకుంటారని సలహాలిస్తున్నారు. డాక్టర్ రావు గారిని అడిగాను, సార్, అమ్మ పరిస్థితి ఏంటి? ఏదైనా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయించమంటారా అని. అమ్మగారు హఠాస్ హెర్నియాతో బాధపడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇదే ట్రీట్మెంట్. ఈ వయసులో ఆపరేషన్ చేసి ఆవిడని హింసించటమే కానీ ఉపయోగం లేదని అన్నారు డాక్టర్ రావు గారు. Anyhow let us consult doctor Radhakrishna అని అన్నారు. తను కన్నతల్లికి సేవ చేస్తున్నాను అని తృప్తి తనకు మిగిలింది. ఎప్పుడు బిజీగా ఉండే తను అమ్మ పక్కన కూర్చొని కబుర్లు చెప్తున్నాడు. బంధువులు మిత్రుల రాకతో అంత బాధలోనూ అమ్మ ముఖంలో ఉత్సాహం కనిపిస్తుంది. ఆ మర్నాడు కార్పొరేట్ హాస్పిటల్ నుంచి డాక్టర్ కృష్ణారాధన్ని రప్పించారు డాక్టర్ రావు గారు. ఆయనకు అన్ని వివరాలు చెప్పారు. డాక్టర్ గారు చెప్పినట్లు ఆవిడ హైటస్ హెర్నియాతో బాధపడుతున్నారు. అందుకే ఆహారం, నీరు తీసుకోలేకపోతున్నారు. దీనికి ఒకటే మార్గం, లైపోక్రసీ సర్జరీ చేయాలి. దీనికి కోతలు ఏమీ ఉండవు. చిన్న చిన్న హోల్స్ పెడతాము. నలభై ఎనిమిది గంటలలో ఇంటికి తీసుకొని వెళ్ళవచ్చు అని అన్నారు. మీకు ఓకే అయితే రేపుదయం కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయండి అని అన్నారు. ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆపరేషన్ ఎలా చేస్తారో, ఎంత చిన్నదో చూపించారు. తామంతా మంత్రముగ్ధులమయ్యాం. ఇంత చిన్న ఆపరేషన్కి భయం ఎందుకు, రేపే జాయిన్ చేద్దాం అని అన్నాడు తమ్ముడు. అందరూ తలలూపారు. నాకైతే మనస్కరించటం లేదు. అయితే వేరే మార్గం లేదు. ఆ మర్నాడు అంబులెన్స్తో తీసుకొని వెళ్ళి అమ్మను కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేశాం. వద్దురా నాన్న, నన్నింటికి తీసుకొని పొండి అని అంటుంది. అమ్మా అమ్మా, ఇది పెద్ద హాస్పిటల్, మంచి డాక్టర్స్ ఉంటారు, రెండు రోజుల్లో హాయిగా ఇంటికి పోదాం అని అన్నాడు. కన్నా, నువ్వెక్కడికి వెళ్ళొద్దురా, నా దగ్గరే ఉండు. అమ్మ తన చెయ్యిని గట్టిగా పట్టుకుంది. నేనెక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అని అన్నాడు. మొదట ఎమర్జెన్సీ వార్డెన్లోకి తీసుకువెళ్లారు. అక్కడ డాక్టర్స్, నర్సులు హడావుడిగా తిరుగుతున్నారు. ఎవరి పనులు వాళ్ళు చకచకా చేస్తున్నారు. మీరు మొదట ఇరవై వేల రూపాయలు అడ్వాన్స్ కట్టి అడ్మిషన్ నోట్ తీసుకోండి అని అంటూ ఎమర్జెన్సీ వార్డు ఇన్ఛార్జ్ చిన్న కాగితం తన చేతిలో పెట్టాడు. తను వెంటనే వెళ్ళి డబ్బు కట్టి రసీదు తెచ్చాడు. ఈలోపు అమ్మను ఐసీయూలో పడుకోబెట్టారు. ముక్కులో, నోట్లో, చేతులకి కాళ్ళకి ఏవేవో తగిలించారు. సెలైన్స్, ఆక్సిజన్ వగైరా ఎక్కిస్తున్నారు. ఇంతలో డాక్టర్ రాధాకృష్ణ వచ్చారు. అమ్మని పరీక్షించి డ్యూటీ డాక్టర్తో మాట్లాడారు. ఇవ్వవలసిన మందులు రాసిచ్చారు. She will be all right, don't worry తనతో చెప్పి హడావుడిగా వెళ్ళిపోయారు. మీరు బయట రిసెప్షన్ దగ్గర కూర్చోండి, అవసరమైతే పిలుస్తామని సిస్టర్ చెప్పింది. ఇక అటెండర్ పేషెంట్ని చూసేది సాయంత్రం ఐదారు మధ్య మాత్రమే. అమ్మని ఒంటరిగా ఇంటెన్సివ్ కేర్లో వదిలి రావాలంటే బాధగానే ఉంది. ఆమెకు మనుషులు, మాటలు కావాలి. అమ్మా ఇక్కడే ఉంటాం అని చెప్పి బయటికొచ్చాము. అందరం ఉదయం కాఫీలు తాగాం. మళ్ళీ ఏమీ తినలేదు. మధ్యాహ్న భోజనం వేళైంది. ఒక్కొక్కళ్ళు ఉండలేక క్యాంటీన్కి పోయి వస్తున్నారు. అమ్మ భోజనం చేసి రెండు రోజులైంది. తనకి భోజనం చెయ్యబుద్ధి కాలేదు. ఇంతలో మెడిసిన్స్ కావాలని ఫార్మసీలో ఇరవై వేలు రూపాయలు కట్టమని కబురొచ్చింది. అవసరమైనప్పుడు ఐసీయూ వాళ్ళు మెడిసిన్స్ డ్రా చేసుకుంటారట. సాయంత్రం ఐదవగానే అందరం ఇంటెన్సివ్ కేర్ దగ్గరికి వెళ్ళాము. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళము అమ్మని చూసొస్తూ ఉన్నాం. ఆఖరిన తనెళ్ళాడు. తనని చూడగానే అమ్మ కళ్ళల్లో వెలుగు కనపడింది. అయినా అమ్మ మాట్లాడే పరిస్థితుల్లో లేదు. అమ్మ తల మీద చెయ్యి వేసి నిమిరాను. ఒక్క రెండు రోజులు ఓపిక పట్టమ్మా, తగ్గిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం అని అన్నాడు. అమ్మేదో మాట్లాడబోయింది, కానీ నోట మాట రాలేదు. ఏదో సైగ చేయటానికి ప్రయత్నించింది, అర్థం కావటం లేదు. ఇంతలో టైం కావటంతో ఐసీయూలో నుంచి బయటికి రాక తప్పలేదు. రెండు రోజులకి అమ్మ పికప్ అయినట్లుగా కనిపించింది. కళ్ళు తెరిచి చూస్తుంది. కాస్త నెమ్మదిగా మాట్లాడగలుగుతుంది. మందులు తీసుకుని ఐసీయూలోకి వెళ్ళగానే తన వైపు చూసింది. అమ్మ కాస్త కోలుకున్నందుకు ఆనందంగానే ఉంది. దగ్గరికెళ్ళి అమ్మను పరిశీలనగా చూశాను.
అమ్మ చేతులంతా సూదులు గుచ్చిన ఆనవాళ్లతో వాచిపోయాయి. రెండు చేతుల వేళ్లకి బెడ్కి చిన్న గాజు క్లాత్తో కట్టేశారు. తనకి చాలా బాధ అనిపించింది. సిస్టర్! ఇంచుమించుగా అరిచాను. సిస్టర్ వచ్చింది. ఏంటిది? సార్, ఆమె అన్నీ పీకేసుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ అమర్చాలంటే ఆమెకే ఇబ్బంది కదా సార్, నర్సు నెమ్మదిగా చెప్పింది. మరి మీరెందుకున్నారు? వాటిని పీకేసుకోకుండా చూడటానికే కదా. ఆ చేతులు కట్టేయటం ఏమిటి ఆటవికంగా? కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అన్నాడు. ఆమె కట్లు విప్పేసింది. అమ్మ కళ్ళ నుంచి నీళ్లు చెంపల మీదుగా కారుతున్నాయి. అమ్మా, నేనున్నాను, నీకేమీ పర్వాలేదు అని అన్నాడు. నాలుగు రోజులైపోయిందిరా కన్నా అన్నం తిని. ఇంటికి వెళ్ళి అన్నం తిని మళ్ళీ వద్దాం. అమ్మ ఒక్కొక్క మాట నెమ్మదిగా అంటుంది. నా ఆకలి తెలుసుకుని అడగకుండానే అన్నం పెట్టే అమ్మ, గోరుముద్దలు తినిపించిన అమ్మ. నాలుగు రోజుల నుంచి అన్నం తినక ఆకలంటే ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఒక్కరోజు ఓపిక పట్టమ్మా, రేపు వెళ్ళిపోదాం అని అన్నాడు. అమ్మ నా వైపు దీనంగా చూసింది. నాన్న, నేను బతకన్రా అని అంది. అలా అనకమ్మా, ఇది చాలా పెద్ద హాస్పిటల్. ఇక్కడ చాలా పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు. నీకేమీ భయం లేదు. అమ్మకు ధైర్యం చెబుతున్నాను కానీ నాకు కూడా భయంగానే ఉంది. ఆ వయసులో ఆవిడకి ఆపరేషన్ అని చెప్తే ముందే ఆవిడ గుండె ఆగిపోతుంది. అమ్మ తన చెయ్యి పట్టుకుని ఓ పది రూపాయలివ్వరా అని అంది. ఎందుకమ్మా అని అన్నాడు ఆశ్చర్యంగా. నర్సుకివ్వాలరా, రాత్రి నాకు మోషన్ అయితే ఆమె తీసింది. అమ్మ ఎవరికీ రుణపడదలుచుకోలేదు. సరే నేనిస్తాన్లే అని అన్నాడు. నాకెవ్వరా? నేనిస్తా. తన చెయ్యి గట్టిగా పట్టుకుంది. పక్కనే ఉన్న సిస్టర్ నవ్వుతుంది మా అమ్మగారి చేదస్తాన్ని చూసి. జేబులో నుంచి పది రూపాయల నోట్ తీసి అమ్మ బెడ్ మీద పెట్టాను. అమ్మ ఆ పది రూపాయలు తీసుకొని సిస్టర్ చేతికందించింది. సిస్టర్ వద్దంటూ నవ్వుతూ తీసుకుంది. Thank you మామగారు అని అంది. అమ్మ కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. ఆ పది రూపాయలతోనే అమ్మతో తనకు రుణం తీరిపోతుంది అని అప్పటికి తెలియదు. ఆ మర్నాడు ఉదయం అందరం ఐసీయూ దగ్గరికి వెళ్ళేటప్పటికి అమ్మను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. అందరం ఆపరేషన్ థియేటర్ బయట కూర్చున్నాం. సుమారు నాలుగు గంటల తర్వాత డాక్టర్ ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి వచ్చాడు. తన దగ్గరికి వెళ్ళి విష్ చేశాడు. ఆపరేషన్ పూర్తయింది. వెంటిలేటర్ అమర్చాము. రెండు మూడు గంటల తర్వాత తీసేస్తాము, ఓకేనా అని అన్నారు డాక్టర్ రాధాకృష్ణ.
How is the patient doctor? She will all right, okay అని అంటూ డాక్టర్ వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఓ పావుగంట తర్వాత అమ్మని ఆపరేషన్ థియేటర్ నుంచి తీసుకుని వచ్చి ఐసీయూలో పెట్టారు. అమ్మ స్పృహ లేకుండా ఉంది. వెంటిలేషన్ కారణంగా ఛాతీ పైకి కిందకి కదులుతుంది. ఇక చేసేదేమీ లేక క్యాంటీన్లోకి వెళ్ళి లంచ్ అయిందనిపించాం. మళ్ళీ వచ్చి రిసెప్షన్లో కూర్చున్నాం. ఫార్మాలిటీగా వెళ్ళి ఎంక్వైరీ చేస్తే కట్టిన ఇరవై వేల రూపాయలు ఐసీయూ వాళ్ళు డ్రా చేశారని, మరో ఇరవై వేల రూపాయలు కట్టమంటే కట్టాడు. సాయంత్రం నాలుగు గంటలకి డాక్టర్ రాధాకృష్ణ వచ్చాడు. తను వెళ్ళి సార్ ఎలా ఉందమ్మకి అని అడిగాడు ఆతృతగా. She is all right అని ఇంగ్లీష్ డాక్టర్ తన సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం ఐసీయూకు వెళ్ళి చూస్తే అమ్మ నిశ్చలంగా పడుకుంది. వెంటిలేటర్ మూలంగా అంతకు ముందులా ఛాతీ ఒకటే పైకి కిందకి కదులుతుంది. మర్నాడుదయం డాక్టర్ రాధాకృష్ణ పదకొండు గంటల దాకా రాలేదు. ఆ తర్వాత ఆపరేషన్ అని సాయంత్రం నాలుగు గంటల దాకా కనపడలేదు. సెల్కి ట్రై చేస్తే ఫోన్ ఎత్తలేదు. ఐదు గంటలకి దొరికాడు. She is all right, but B P బాగా డౌన్ అయింది, హార్ట్ బీట్ తగ్గింది, కార్డియాలజిస్టుకు రెఫర్ చేశాం, ఓకేనా అని ఆయన వెళ్ళిపోయాడు. ఆ రాత్రి తెల్లవార్లు అన్నయ్య, తను, తమ్ముడు రిసెప్షన్ బయట కునికిపాట్లు పడుతూ కూర్చున్నాం. తెల్లవారగానే ఐసీయూలోకి వెళ్ళి అమ్మని చూశాం. అమ్మలో ఏ కదలిక లేదు. రెండు మూడు గంటల తర్వాత తీసేస్తాము అన్న వెంటిలేటర్ అలాగే ఉంది. ఇంతలో డాక్టర్ రాధాకృష్ణ వచ్చారు. ఈరోజు హైదరాబాద్ నుంచి డాక్టర్ రాజేశ్వర్ రెడ్డి గారు అని గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ వస్తున్నారు, ఒకసారి ఆయనకి చూపిద్దాము, ఓకేనా అని అన్నాడు. ఎందుకు సార్? మెడికల్గా కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి అందుకే అని ఆయన యథాప్రకారంగా హడావుడిగా వెళ్ళిపోయారు. ఆ సాయంత్రం యాభై వేల రూపాయలు కట్టమని ఒక నోటునిచ్చారు. తనకెందుకో ఏదో గందరగోళం కనిపిస్తుంది. ఆపరేషన్ అయినా నలభై ఎనిమిది గంటల్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్న వ్యక్తి ఆ విషయాన్ని మర్చిపోయి ఏవేవో కాంప్లికేషన్స్ చెప్తున్నారు. ఏటీఎంలో యాభై వేల రూపాయలు డ్రా చేసి కట్టాడు. ఎప్పుడైతే యాభై వేల రూపాయలు కట్టమని చెప్పారో పరిస్థితి సీరియస్ అని అర్థమైంది. ఫార్మసీకి వెళ్ళడిగితే ఉదయం నుంచి మందులు డ్రా చేయలేదు అని తెలిసింది. అంటే కొత్తగా మందులేమీ వాడటం లేదు. రోజుకో సమస్య చెప్తున్నారు. ఆ మర్నాడు డాక్టర్ రాధాకృష్ణ రమ్మంటే వెళ్ళాడు. అమ్మగారికి షుగర్ ఏమైనా ఉందా అని అన్నారు. లేదు సార్ అని అన్నాడు. ప్రస్తుతం షుగర్ చాలా ఎక్కువగా ఉంది.
ఎండోక్రనాలజిస్ట్కి రెఫర్ చేశాం, ఓకేనా అని అన్నారు. తనకేం చెయ్యాలో తోచలేదు. పేషెంట్ సుశీలమ్మ గారి తాలూకా రావాలంటూ రిసెప్షన్ దగ్గర మైక్లో అనౌన్స్ చేశారు. తమ్ముడు తన వెంటే వచ్చాడు. ఈ మందులు అర్జెంటుగా కావాలి సార్. సిస్టర్ చేతిలో ఓ చీటీ. ఇదేంటి, ఫార్మసీలో డబ్బు కట్టాం కదా అని అన్నాడు. అయితే ఓకే సార్, ఇంతకీ పేషెంట్ కండిషన్ ఎలా ఉంది అని అన్నాడు ఆత్రంగా. సిస్టర్ మాట్లాడకుండా డాక్టర్ వైపు చూసింది. సార్, పేషెంట్ కండిషన్ గురించి డ్యూటీ డాక్టర్ని అడగాలి, కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంది. డాక్టర్ రాధాకృష్ణ గారిని కన్సల్ట్ చేయండి. ఇక మీరెందుకు పేషెంట్ కండిషన్ తెలియకుండానే డ్యూటీ చేస్తున్నారా? తమ్ముడు ఆవేశంగా అరిచాడు. ఆవేశం తగ్గించుకోమని రాఘవ చెయ్యి నొక్కాను. చెప్పాను కదా, కాస్త సీరియస్గానే ఉంది, నెమ్మదిగా గొణిగాడు డ్యూటీ డాక్టర్. నెమ్మదిగా బయటికి నడిచి అమ్మ మృత్యువుతో పోరాడుతుంది అని అర్థమైంది. నిస్సహాయంగా బయట కూర్చోవటం తప్పితే తామేమీ చేయలేకపోతున్నాం. బాబాయ్, మనసును దిటవు చేసుకో, అందరికీ ఇన్ఫామ్ చేయి. సుదీప్ కంఠం వినగానే ఆలోచనలో నుంచి ఈ లోకంలోకొచ్చి పడ్డాను. సుదీప్ మా కజిన్ కొడుకు. వాడు ప్రస్తుతం హౌస్ సర్జన్ చేస్తున్నాడు. వాడు ఐసీయూలోకి వెళ్ళి రాగానే ఈ విషయం చెప్పాడు. వెంటనే రాఘవను తీసుకొని అన్నయ్య కొడుకు సుబ్రహ్మణ్యంతో ఐసీయూలోకి వెళ్ళాను. నాకెందుకో కాళ్ళు వణుకుతున్నాయి. వెంటిలేటర్ సహాయంతో ఛాతీ పైకి కిందకి ఆడటం లేదు. అమ్మ పక్కనే ఉండే డ్యూటీ నర్స్ దూరంగా ఎక్కడో వేరే పనిలో ఉంది. హాస్పిటల్స్ సీఎంఓ అక్కడ డ్యూటీ డాక్టర్తో ఏదో చెప్తున్నాడు. గుండె దడదడలాడుతూ ఉండగా దగ్గరికి వెళ్ళాను. సీఎంఓ నా భుజం మీద చెయ్యి వేశాడు. సుశీలమ్మగారు మీకేమవుతారు అని అన్నాడు. ఆ? అమ్మ అని అన్నాను. గొంతు పెగల్లేదు. మీ పేరు? Venu. Sorry mister Venu, we have done our best cardiac arrest. ఇప్పుడే జస్ట్ పది గంటల ఇరవై రెండు నిమిషాలకు. You mean she is no more? Yes, I'm very sorry. నాలో ఒక్కసారిగా నిస్సత్తువ ఆవరించింది. ఏంటి సార్ ఇది? మరీ ఇంత అన్యాయమా? కనీసం కండిషన్ సీరియస్గా అనే విషయం కూడా మాకు చెప్పరా? నలభై ఎనిమిది గంటల్లో ఇంటికి తీసుకుపోవచ్చు అన్న డాక్టర్ రాధాకృష్ణ గారు ఎక్కడా? తమ్ముడు ఆవేశంగా అరుస్తున్నాడు. ఏంటి సార్, మీకేమైనా టీవీ ఫ్రిడ్జ్ రిపేర్కిచ్చామా? మీకిచ్చింది living human body. Patient condition ఎప్పటికప్పుడు మాకు చెప్పరా? వేలకు వేలు కట్టించుకోవటమేనా మీ పని? పేషెంట్ జాయిన్ అయినప్పుడు లేని B P, sugar, liver failure, cardiac arrest వగైరా ఎక్కడి నుంచి వచ్చాయి? మీకు చేత కాకపోతే మాకు చెప్పొచ్చు కదా.
సుబ్రహ్మణ్యం గట్టిగా నిలదీస్తున్నాడు. నేను రెండు చేతులెత్తి నమస్కారం పెట్టాను. మా అమ్మని ఇంకా హింసించకుండా విముక్తి కలిగించారు. చాలా కృతజ్ఞుణ్ణి అని అన్నాను. అమ్మ ముఖం కేసి చూశాను. అమ్మ నిశ్చింతగా నిద్రపోతున్నట్లుగా ఉంది. అమ్మా అని బోరున ఏడవాలని ఉంది. కానీ ఏడవలేకపోతున్నాను. మెదడు మొద్దు బారిపోయింది. అమ్మ ఎనభై ఏళ్ల జీవన సమరం ఆ రోజుతో ముగిసింది. నన్ను నవమాసాలు మోసి కని ఎన్నో త్యాగాలు చేసి పెంచిన అమ్మ తన రుణం నేను తీర్చుకోకుండానే తనకు చెప్పకుండా ఆపరేషన్ చేయించి ఆమెను హింసించి అమ్మకు ఎంతో అన్యాయం చేశాను. ఆమె జీవించే హక్కును హరించేశాను. కడసారి ఆమె ఏం చెప్పాలనుకుందో అంతిమ సమయంలో ఒంటరిగా పక్కన నా అన్నవాళ్ళు ఎవరూ లేకుండా ఎంత మరణయాతనను అనుభవించిందో. భగవాన్, అమ్మకి ఎంత ద్రోహం చేశానో. అమ్మా నన్ను మన్నించు. కార్పొరేట్ హాస్పిటల్ మోజులో పడి ఆధునిక సౌకర్యాలు ఉన్న గొప్ప హాస్పిటల్లో వైద్యం చేయిస్తున్నాను అన్న భ్రమలో లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నాను అన్న అహంతో అవసాన దశలో ఆత్మీయుల మధ్య తనువు చాలించే అదృష్టాన్ని నీకు నేను దూరం చేశాను. మనస్సు విలవిలలాడిపోతుంది. రెండు కళ్ళ వెంట నీళ్లు వర్షిస్తూ ఉంటే మౌనంగా బయటికి నడిచాను.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు మళ్ళీ సరికొత్త కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.